నమస్తే, welcome to Vishwam TV. నేను మీ జర్నలిస్ట్ అనిల్. కొంతమందికి కొంత ఫోబియా ఉంటా ఉంటుంది. ఆ ఫోబియా వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో కొందరికి ఆ ఫోబియా అనేది అధికమై నరకం అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా టార్చర్ చూస్తూ ఉంటారు. అయితే అలాంటి విషయాల్లో కొంతమంది డాక్టర్లు చూపిస్తే ఆ డాక్టర్ల ద్వారా, వాళ్ళ వాడే మెడిసిన్ల ద్వారా, ట్రీట్మెంట్ ద్వారా ఆ ఫోబియా కొంత తగ్గుతుంది. కొంతమందికి ఎంతమంది డాక్టర్లు చూపించినా కూడా ఆ ఫోబియా అనేది తగ్గదు. సో అలానే కంటిన్యూ అవుతూ ఉంటుంది. అలాంటి ఫోబియాతో హైదరాబాద్లోని అమీన్పూర్లో శర్మ హోమ్స్ అనే అపార్ట్మెంట్లో నివసించేటువంటి వివాహిత ఈరోజు సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. ఇంతకీ ఏంటా ఫోబియా అని చెప్పేసి మనం మాట్లాడుకుంటే, ఆమెకు చీమల ఫోబియా ఉందంట. సో చీమల వల్ల ఫోబియా అంటే చీమలు చూడగానే ఆమెకు ఒక ఇరిటేషన్ రావడము, అంటే చీమలు చూడగానే ఒక భయం వేయడము, ఆ చీమలు చూడగానే మన ఏదో పెద్ద ఒక జంతువు, ఒక పాము, ఒక సింహం, పులి లాంటి పెద్ద పెద్దగా ఉంటాయి కదా, చిన్న చిన్న చీమలు చూడగానే ఆమెకు అలాంటి ఫోబియా అనేది ఉందంట. దాన్ని మైర్మోకో ఫోబియా అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. అలాంటి వ్యాధితో ఆమె బాధపడతా ఉంది. గతంలో ఆ మహిళ, ఈ వివాహిత ఎన్నిసార్లు ఎంతమంది డాక్టర్లు చూపించినా కూడా ఫలితం లేకుండా పోయింది. అయితే ఈ నెల 4వ తేదీన అంటే మొన్న ఉదయం తన భర్త ఆఫీస్కి వెళ్ళిండు. ఆఫీస్కి వెళ్ళి వచ్చేసరికి డోర్స్ అన్ని క్లోజ్ చేసి ఉన్నాయి. సో డోర్ కొట్టడం జరిగింది తన భర్త. ఎంతసేపు అయినా కూడా తీయకపోయేసరికి వివాహిత మనీష భర్త స్థానికుల సహాయంతో తలుపులు అయితే తెరిచిండు. తెరిచి చూసేసరికి ఆమె ఫ్యాన్కు ఉరేసుకొని చనిపోవడం జరిగింది ఒక గదిలో. పాపం వాళ్ళిద్దరు కూడా 3 సంవత్సరాల పాప కూడా ఉంది. ఆ ఫోబియా వల్ల ఆమె సూసైడ్ చేసుకొని చనిపోయింది. అంటే ఈ ఫోబియా అనేది వెంటాడుతూ ఉంటుంది వాళ్ళని. ఏదైనా ఒక ఫోబియా ఉందనుకోండి, ఆ ఫోబియా ఉన్న వాళ్ళు మన ట్రాన్స్లో ఉండరు, ఒక వేరే ట్రాన్స్లో ఉంటూ ఉంటారు. మనం చెప్పినవి కూడా వాళ్ళు ఎక్కువ వినరు, వాళ్ళకి అర్థం కాదు కూడా. సో ఆ ఫోబియాతోనే భయపడుతూ ఉంటారు. కొందరికి మామూలుగా ఇట్లా లైట్ చూడగానే ఒక ఫోబియా భయం అవుతూ ఉంటుంది. కొంతమంది చీకటి చూడగానే భయం అవుతూ ఉంటుంది. సో అట్లా కొంతమందికి ఒక ఫోబియా ఉంటుంది. ఆ ఫోబియా ఉంటుంది తెలుసు, కానీ ఆ ఫోబియా వల్ల భరించలేక చనిపోతారా అనేది మనకు ఇప్పుడు కొన్ని ఘటనలు చూస్తే అర్థమవుతా ఉంది. అక్కడ పోలీసులు అదేవిధంగా స్థానికులు చెప్పిన వివరాల ప్రకారం వాళ్ళకి ఒక సూసైడ్ నోట్ దొరికింది. ఆ సూసైడ్ నోట్లో ఆ వివాహిత మనీష, I'm sorry, ఈ చీమల వల్ల నాతో కావట్లేదు, ఈ చీమల వల్ల నేను బతకలేకపోతున్నాను అని చెప్పేసి అందులో రాసింది. మన పాప జాగ్రత్త, అన్నవరం తిరుపతి హుండీలో 1116 రూపాయలు హుండీలో వేయడం మర్చిపోకు, అదేవిధంగా ఎల్లమ్మకు వాడు బియ్యం కూడా వేయడం మర్చిపోకు అని చెప్పేసి సూసైడ్ నోట్లో రాసి ఆమె చనిపోవడం జరిగింది వివాహిత. చీమలు, కేవలం చీమలు చూడండి, చీమల వల్ల.
చీమల ఫోబియా వల్ల సూసైడ్ చేసుకుని చనిపోవడం అనేది పాపం ఇది ఆ కుటుంబం అయితే ఎంత విషాదంలో మునిగిందో. అంటే చాలామంది ఎంతో మంది ఎన్నో బాధలు ఉంటాయి, ఎన్నో రకమైనటువంటి మానసిక ఒత్తిళ్ళు ఉంటాయి, అట్లా చనిపోతూ ఉంటారు. కానీ పాపం ఈమె వివాహిత ఫోబియా వల్ల చనిపోయింది పాపం. ఆ కుటుంబంలో విషాద ఛాయలు అనుకున్నా ప్రస్తుతం అయితే. సో మీ ఇంట్లో కూడా చాలామంది కూడా కొన్ని కొన్ని ఫోబియాతో భయపడుతూ ఉంటారు. ఏ ఇది నా కూతురికి అలవాటులే, నా కొడుకుకి ఇది అలవాటులే అని చెప్పేసి ఆ ఫోబియాను మీరు లైట్ తీసుకోకండి. ఖచ్చితంగా వాళ్ళు మోటివేట్ చేయడమో లేదంటే సంబంధిత డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఆ ట్రీట్మెంట్ చేపించడమో చేస్తూ ఉండాలి. చాలామంది ఉంటారు అట్లా ఫోబియాతో భయపడే వాళ్ళు. నేను ఇందాక అన్నట్టు చీకటి చూడగానే భయపడము, లేదంటే ఒక మనిషిని చూడగానే సడన్గా భయపడము, ఇట్లాంటి కొన్ని కొన్ని ఫోబియాస్ ఉంటాయి. అది మనకు కాస్త వింతగా అనిపిస్తుంది, కానీ వాళ్ళు అనుభవించేటువంటి ఆ టార్చర్ మామూలుగా ఉండదు. ఎవరైతే ఆ ఫోబియాతో బాధపడుతుంటారో అలాంటి వారు చాలా టార్చర్గా ఫీల్ అవుతూ ఉంటారు. అది మనకు అందరికీ కామన్గా అనిపిస్తుంది. సో ఎవరైనా మీ పిల్లలు కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళు ఫోబియాతో బాధపడుతూ భయపడుతుంటే మాత్రం వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయకండి. వాళ్ళకి చిన్నప్పటి నుండే ఎప్పుడైతే వాళ్ళకి ఇట్లాంటివి ఉంటుందో అప్పటి నుండే వారికి ట్రీట్మెంట్ చేపించడము, మోటివేట్ చేస్తుండము, ఇట్లాంటివి చేస్తూ ఉండాలి ఖచ్చితంగా. అది ఎందుకంటే అది ఎప్పుడు అట్లనే ముదిరి ముదిరి పెద్దగా అయిపోయి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. పాపం ఈ వివాహిత కేవలం చీమల భయానికి, ఈ చీమల వల్ల నేను బతకలేకపోతున్నాను, ఈ చీమల వల్ల నాతో కావట్లేదు అని చెప్పేసి ఆ భయంతో ఆ ఫోబియాతో సూసైడ్ చేసుకొని చనిపోయింది. ప్రస్తుతం అయితే ఆ కుటుంబంలో విషాద ఛాయలు అయితే అనుకున్నాయి. పోలీసులు దానిపైన విచారణ అయితే చేస్తున్నారు. సో సూసైడ్ నోట్ ఆధారంగా విచారణ జరుపుతున్నారు. ఇంకా ఇదేమైనా కారణాలు ఉన్నాయని చెప్పేసి అన్న కోణంలో అయితే దర్యాప్తు చేస్తున్నారు. సో అంటే ఫోబియాతో బాధపడతారని తెలుసు, కానీ ఫోబియాతో బాధపడుతూ భరించలేక సూసైడ్ కూడా చేసుకుంటారనే విషయం కూడా మనకు ఇప్పుడు ఈ వార్త చూస్తే అర్థమవుతా ఉంది.